హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటండి, చేపలు చూడగానే ముందుగా గుర్తొచ్చేది ఎవరు ఇంకెవరు అనుకుంటున్నారా? మన గోదావరిలే కదా. చేపల కూర అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఒక పక్క కూర ఉడుకుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి. సంక్రాంతి కొత్త అల్లుళ్ళకి ఎన్ని నేసి కూరలున్నా పక్కన చేపల పులుసు ఉండాల్సిందే సుమా. ఇంకా ఇప్పుడు రకరకాల మసాలాలు వేసి వండుతున్నాము, కానీ మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో అయితే రోటిలో ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, గసగసాలు వేసి నూరి చేపల కూర వండితే ఉంటుంది మరి. ఆ రుచి వండిన చేతి నుండి వచ్చిందో లేక ఆ రోలి నుండి వచ్చిందో అర్థమే కాదు, అంత బాగుంటుంది మరి. నిజమో కాదో మీరే చెప్పండి. మరి నేనైతే మా అమ్మమ్మ వండిన చేపల కూరని అస్సలు మర్చిపోను. ఎందుకంటే మా అమ్మమ్మ చేపల కూర అంత బాగా చేస్తుంది. మీరు కూడా మీ అమ్మమ్మ నానమ్మలు చేసిన చేపల కూరని బాగా మిస్ అవుతున్నారా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వెళ్ళే ముందు ఒక గంట కొట్టి లైక్ చేసి వెళ్ళండి. Thank you friends, bye.